Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడు, ఆది సంభూతుడైనటువంటి, సర్వంతర్యామి అయినటువంటి దేవుడు మానవుని ఎడల కలిగినటువంటి ఉన్నతమైన తన ప్రణాళికను, మనందరి ఎడల ఆయన ప్రేమను వ్యక్తపరిచారు. దేవుడు మన ఎడల చూపిన ప్రేమను బట్టి మానవులమైన మనందరము రక్షించుటకు దేవుడు చేసిన గొప్ప కార్యము యేసుక్రీస్తు ప్రభుల వారిని మానవాళి అందరి పాప ప్రాయశ్చిత్తము కొరకు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు ఆయన జీవించి ఆయన శరీరము, ఆయన ప్రాణమును, తన రక్తమును మనందరి కొరకు బలి అర్పణ చేసి దేవుడు మనందరినీ కూడా ఆయన ఆ మరణము నుండి విమోచించారు. దేవుని యొక్క ఈ ఉన్నతమైన ప్రణాళిక, మానవుని ఎడల దేవునికున్న ఈ ప్రేమను గనక మనం అర్థం చేసుకోగలిగితే ఆయనను ఆరాధించకుండా, ఆయనను స్తుతించకుండా మన జీవితములో మనము జీవించలేం. నేటి దినాలలో కూడా ఇంకా ఆయన యొక్క ప్రేమ అర్థం చేసుకోక అనేక మంది అనేక రీతులుగా మాట్లాడుతూ ఉన్నారు. మనము చదవబడిన వాక్య భాగములో ఆ వాక్యము శరీరధారే, వాక్యము అనగా దేవుడు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడైండునని యోహాను సువార్త మొదటి వచనంలో మనం చూస్తాం. యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరినీ రక్షించుట కొరకు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. పాపులను రక్షించటానికి ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చారు. ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడుగాను పరిపూర్ణమైనటువంటి దైవత్వాన్ని కూడా ఆయన కలిగి ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద జన్మించటము ద్వారా చాలా మంది ఆయనను తక్కువ చేసి ఆయన 2000 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చారని ఆయన దైవత్వాన్ని గూర్చి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఆయన ఆదిలో ఉన్నవాడు, ఆయన సర్వశక్తి కలిగిన వాడు, సర్వసృష్టికర్త, ఆది సంభూతుడైన దేవుడే మన ఎడల తన ప్రేమను వెల్లడి చేయడానికి ఆయన మహిమను విడిచి ఈ లోకానికి ఆయన నరవతారుగా వచ్చారు. ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే, మనము రక్తమాంసములు గలవారు గనుక ఈ రక్తమాంసము కలిగిన మనలను మన పాపముల నుండి ఆయన మనల్ని విడిపించడానికి, మనకి పాప ప్రాయశ్చిత్తము కలగడానికి ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. ఈ ఉదయకాలము ఆయనను విశ్వసించటము ద్వారా మనము పాపముల నుండి, ఆ మరణము నుండి, ఆ నిత్య నాశనము నుండి ఆయన మనలను విమోచించాడు. మనము విమోచించబడతాము ఆయన యందు విశ్వాసం ఉంచటము ద్వారా. కనుక ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మనందరి పాప శిక్షను బట్టి, మనందరి పాపములను బట్టి ఆయన శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించారు. ఆయన మరణ పునరుద్ధానాలను మనం విశ్వసించగలిగితే ఆయన మనలను పాపములో నుండి, ఆ మరణములో నుండి తప్పించి ఆయన మనకి నిత్యత్వాన్ని అనుగ్రహించే దేవుడు. ఈ ఉదయకాలం మనందరం కూడా ఆయన మరణ పునరుద్ధానాలను విశ్వసిద్దాం, నిత్యత్వానికి వారసులుగా మారదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ఎవరైనాను మీ అందు విశ్వాసం లేని వారుగా ఉంటే ఈ ఉదయకాలము వారిని మీరు ఆకర్షించండి, దర్శించండి.
వారికున్న పాప బంధకములన్నిటి నుండి మీరే విడుదల చేసి వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, ఆశీర్వాదాన్ని కలగచేయమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరి ఎడల మీ ఉన్నతమైన కృపను ప్రసాదించి మీరే వారికి సహాయము చేసి ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లకున్నట్లు మీ ఉన్నతమైన సంరక్షణను వారు కలగచేసి మీరే పేరు పేరున దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.